ఇది Praja Chaithanyam. ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాబోతుంది. నూట పద్దెనిమిది సీట్లతో జగన్మోహన్ రెడ్డి రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పేసి నాగన్న సర్వే తన ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ అయితే నిన్న విడుదల చేసింది. మరి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళ రిపోర్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రం టైట్ ఫైట్ కంటిన్యూ అవుతుంది. అక్కడ ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేని పరిస్థితి. అక్కడ ఎంపీ స్థానం వైసీపీకి వస్తుందా కూటమికి వస్తుందా చెప్పలేని పరిస్థితి. అక్కడ వెరీ టైట్ ఫైట్ కంటిన్యూ అవుతున్నట్టు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇంకా అనకాపల్లి అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో కూటమి గెలవబోతుంది. చోడవరం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. యలమంచిలి నుంచి కూటమి గెలుస్తుంది. నర్సీపట్నం నుంచి కూటమి పార్టీ గెలుస్తుంది. పాయకరావుపేట నుంచి టైట్ ఫైట్ కనిపి కనిపిస్తుంది. బట్ కూటమి పార్టీకి ఎడ్జ్ అయితే ఉండబోతుంది పాయకరావుపేటలో. పెందుర్తి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అలాగే వి మాడుగుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. సో మొత్తానికి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలవబోతుంది. ఇంకో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి గెలవబోతుంది. ఒక పాయకరావుపేటలో టైట్ ఫైట్ ఉన్న కూటమి పార్టీకి దగ్గరగా ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి నాగన్న సర్వే తన రిపోర్ట్లో ఇచ్చింది. ఎంపీ స్థానంలో మాత్రం చెప్పలేని పరిస్థితి, అక్కడ కన్ఫ్యూజింగ్గా ఉందని చెప్పి నాగన్న సర్వే తన ఎగ్జిట్ పోల్లో రిపోర్ట్ ఇచ్చింది. Thank you.